ఫస్ట్ అయితే అందరికీ హ్యాపీ రక్షాబంధన్. సో నేనైతే మా తమ్మునికి రాఖీ కట్టడానికి అయితే ఇంటి దగ్గర నుంచి వెళ్ళాను. ఆ రోజైతే చాలా లేట్ అయిపోయి ఉండే, ఈవినింగ్ అయిపోయింది. సో నేను వెళ్ళగానే మా మ్యాక్స్ గాడు అయితే నన్ను అట్లా రిసీవ్ చేసుకున్నాడు. నన్నే కాదు ఎవరు వచ్చినా సరే అలాగే రిసీవ్ చేసుకుంటాడు. సో నేనైతే మా తమ్మునికి రాఖీ కట్టడం అయితే స్టార్ట్ చేశాను. సో వాడికి రాఖీ కట్టడము చాలా చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే ఈ ఇయర్ వాడు అవైలబుల్గా ఉన్నాడు కాబట్టి నేను కట్టగలిగిన. నెక్స్ట్ ఇయర్ స్టడీస్ కోసమని వేరే వేరే ఊర్లోకి వెళ్ళిపోతారు. సో మనకు అక్కడ మనం వెళ్ళొచ్చు, వాళ్ళు వచ్చే పొజిషన్ ఉండకపోవచ్చు. సో మనం అవైలబుల్గా ఉన్నప్పుడే వాళ్ళని కట్టేస్తే హ్యాపీ. సో నేను కూడా అందుకని చాలా హ్యాపీగా వానికైతే రాఖీ కట్టడానికైతే వెళ్ళిపోయాను. చాలా హ్యాపీ అనిపించింది వాడికి రాఖీ కట్టడము. సో వాడికి రాఖీ కట్టడం వల్ల నాకైతే మంచి బాండ్ అంటే బిల్డ్ అవుతుంది. ఎందుకంటే మనకు మన బ్రదర్ ఉన్నారు, ఏదైనా చూసుకోవడానికి వాళ్ళు మనకు తోడుగా ఉంటారు అనేసి చెప్పేదే రక్షాబంధన్. సో నాకైతే ఓన్ బ్రదర్స్ అయితే ఎవరూ లేరు. నేను ఎవ్రీ ఇయర్ అయితే మా బాబాయ్ వాళ్ళ పిల్లలకే కడతాను. మా పెద్దనాన్న కొడుకు కూడా కట్టేసి ఈరోజు వచ్చాను. సో కట్టిన తర్వాత అయితే వాడికైతే స్వీట్ తినిపించేశాను. చాలా హ్యాపీ అనిపించుండే ఆ రోజు. ఇంకా మా పెద్దోడు కూడా ఉంటే బాగుండు అనిపించింది, ఎందుకంటే వాడు మిస్ అయ్యిండు ఈరోజు. ఈసారి అందరికి కట్టినా కానీ మా పెద్దోడైతే మిస్ అయ్యిండు. నేనైతే వాడికి కంప్లీట్ లడ్డు పెట్టేశానని వాడైతే నాకు కంప్లీట్గా లడ్డునైతే నా నోట్లో అయితే కుక్కేస్తున్నాడు. సో చాలా ఫన్ క్రియేట్ అవుతుంది వాడుంటే, చాలా బాగా అనిపిస్తుంది. ఫైనల్గా అయితే నేను కూడా మా తమ్ముడిని అయితే దీవించేశాను హ్యాపీగా ఉండమని. సో మీరు ఎలా సెలబ్రేట్
ప్రవీణ్.
ప్యాకెట్ లేట్ అయింది.
ఇది తీసుకురా, అది బయటికి తీసుకెళ్ళి తీపిచ్చేసి నొప్పి వస్తుంది.
తీపిస్తారు, కట్ చేస్తా.
నేను కూడా వస్తాను కింద.
అవును, ఇప్పుడు కట్ చేపిస్తా.
దోమ వేసుకుంటురా.
తింటేమైనా ఉందా? నేను తింటావా ఒకటేసారి?
పోదాం. ఏ పోదాం రావే, అది కట్టేసి పోదాం రా. అది ఇప్పుడు ఇంతకు అక్క కట్టలే, అక్క కట్టలే.
నేను కట్టిస్తా, నేను కడతాపా, నేను కడతాపా, నేను కడతా.
అదే అదే అదే.
అది దీనిలో కూర్చోబెడతాను దాన్ని.
నువ్వు కూర్చో, నేనే కడతా.
కాదు, స్టార్టింగ్ మంచిగా ఉండదు దానికి మూడు.
ఏమో మరి.
కూర్చో కూర్చో, ఇలా కూర్చో.
ఇప్పుడు వచ్చింది అక్క అక్కడి నుంచి.
ఏ, పడుతుంది.
నేను కూర్చుంటా, నేను కూర్చుంటా. అన్నా అన్నా బాబా వాడు నీకు
అన్నయ్యనే, అన్నయ్యనే నా డాలీ.
ఇక
ఆ స్కూల్లోనే వేస్తా, ఎస్ఆర్ ప్రైమ్లోనే వేసేస్తా.
నిన్ను చూసి భయం, నిన్ను చూసి
ఏ పగలదు.
అక్క నువ్వు అలవాటైన నన్ను చూసి చోటుని చూసే,
చెయ్య ఎన్ని రాఖీలు వచ్చినాయి చూడు. చెయ్య పక్కన పెట్టు. అమ్మా, చూడు ఎవరు వచ్చింది.
చోటుని చూసి రాట్లే.
భయపడతానా?
నాకైతే
ఏ నాన్న మాట్లాడరాదురా నువ్వు.
ఇది మ్యాగ్నెటిక్ గాజులు.
అందుకే రాట్లే.
విజయ్
ఇది కూడా రాకేనా? మ్యాగ్నెటికా?
అరే మేము కూడా కొంటాం అయితే ఇట్లాంటిది బాగుంది.
కొనుక్కో అది.
అరే ఈ విల్లేదేంద్రా, మనకి ఈ విల్ ఉంది కదా, అయ్యి అయ్యి వచ్చింది కదా. అరే
చూడు, దేవుడు పవర్ఫుల్.
అవునా అన్న కదా, అన్న అన్న.
దానికి కట్టురా, నేను నీ పక్కన ఉంటా.
నేనే నేనే నేనే.
ఏ.
నీకు నాలుగు ఇచ్చిన కదా లేచి.
ఇక ఇక్కడ ఉంటా.
అమ్మ, ఫోర్ లేస్ లా డాలీకి.
ఇక డాలి, ఇగో ఇక్కడ నేనున్నా. ఇక చూడు.
అరే సరే, పెద్దమ్మకు పెడతావా మరి?
ఆ, పెట్టు, నాకు పెట్టు.
ఆ, పెద్దమ్మకు పెట్టు.
నాకు పెట్టు, నాకు పెట్టు.
ఎవరికి పెడతావు? పెట్టు, ఒకరికి పెట్టు ఫాస్ట్గా.
నువ్వు పెట్ట చెల్లె, నువ్వు పెట్టు కుంకుమ.
నువ్వు పెట్టు.
ఏయ్యా ఏ డాలి.
బై ఎప్పుడు గుర్తులేదు కదా ఫేస్, భయపడతాంది.
నువ్వు కట్టేవి, నువ్వు కట్టే దాని బదులు ఇక.
ఏ పెడతదక్క డాలి.
నువ్వు కట్టే చెల్లె పెట్టు.
ఐస్.
ఏ, పెట్టు, బుడ్డి పెట్టు, అట్లా చేయొద్దు.
ఆగు.
అరే దేవుడా, ఓరి దేవుడా.
అరే, very good, happy birthday to you.
అరే బొట్టు మొత్తం పోయిందే రామచంద్ర.
లేచి ఇచ్చేసేయ్.
Happy లేసి ఇచ్చేయి ఇక.
ఏ ఏడుతుంది, ఇచ్చే ఇచ్చే. కాదు, ఇగో తీస్తే మరి గింజలు వేయవా ఇప్పుడు నువ్వు?
ఇప్పుడు తీసింది కదా,
పా, దీంట్లో గింజలు పా.
ఇడ్లీ ఏనా?
అక్కడ ఫ్రెండ్స్ అవుతారు.
ఇడ్లీ ఏనా? ఇడ్లీదేనా?
అవో, నీకు ఏ స్టిక్కర్ కావాలో పెట్టుకొచ్చుకోపో పెద్దమ్మ తోటి పో.
దా, ఇడ్లీ ఇస్తారు.
పెద్దమ్మ
ఇదేం బాగుంది.
అటు చూడు.
ఇది మన దీపాలు కలిపి.
పట్టిందా?
అయిపోయింది.
24 సరే, 24వ తారీఖు వస్తుంది.
కిస్ కూడా పెడుతుంది.
ఏ డింకు కూడా ఇరా.
యాక్చువల్గా మొన్న పోయింది, అసలు వాళ్ళు తెచ్చిన డేటే.
కార్తిక్ గానికి.
మరి ఏమో వినోద్ వీళ్ళది ఒక బ్యాచ్ అయింది, వీళ్ళు వాళ్ళు 24 వీరన్న బావ అవుతాడు, బావమరిది అవుతాడు.
ఇగో నువ్వు నెక్స్ట్ ఇయర్ మంచిగా కట్టినావు అనుకో, పెద్ద నోట్ వస్తుంది.
ఇద్దరిది ఇద్దరు బ్యాచ్.
అన్నకి మంచి మార్క్స్ రావాలి. ఓ, బా.
ఇదంతా ఏదో పర్సనల్ ఇష్యూ అయింది కదా. మా రవి మామ ఉన్నాడు, మా రవి మామ కొమ్మల వాళ్ళ
అబ్బో అబ్బో,
దొంగ అది.
మామ వాళ్ళు లేడా, అదంతా ఏదో ఇంటర్నల్
ఫేస్ గుర్తు లేదక్క.
వీడు ఒక్కొక్క చాక్లెట్ ఇచ్చుకుంటూ ఒక్కొక్క పనులు
కాదు అది ఉండే కదా.
ఆ పెట్టు, ఆ పెట్టు.
చేయించుకుంటాడు.
అటు అటు చూడు, అగో
వాళ్ళందరూ
అక్కకేం చూడు, అక్కకేం చూడు.
అక్క చూడు, అక్క చూడు.
పర్సనల్ ఇష్యూ ఏదో అయింది అనేసరికి దాన్ని దీంట్లో ఇన్వాల్వ్ చేశారు.
ఇగో ఇటు చూడు, ఇటు చూసి అటు పెట్టేయి.
అటు చూసి నోట్లో పెట్టి అన్నం చూడకు.
ఇగో అటు అన్నం చూడకు,
అన్నం
సరే అన్నం చూడకు,
అన్నం చూడకు.
వస్తలేదక్క.
నన్ను చూడు.
2000 స్కాలర్షిప్
ఆ పెద్దమ్మని చూడు.
ఆ నన్ను చూసి అన్నకి తిప్పి.
పెద్దమ్మని చూస్తూ నోట్లో పెట్టేసాయి.
దాన్ని తీసుకొచ్చి క్రమంగా బీజేపీ అయిపోయింది.
అమ్మా,
అరే ఇది మ్యాక్స్ దానికి చేద్దాం.
సీతారాం రోజు మీటింగ్.
భయపడుతుంది అక్క.